హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ పేరు పేరున నమస్కారం. థౌసండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ పాదాభివందనములు. పదో భాగంకి వచ్చామండి. ఇంకా తెలుసుకోండి, ఇంకా అభివృద్ధి చెందండి. నా యువత మేలుకోండి. యువత మేలుకుంటే మీలో ఒక ఎంతో సారీ అభివృద్ధి చెందుతారు మీరు. అడవి రాముడు కూడా నేను టెన్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు చూశానండి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. ఈ పాట వల్ల నేను చాలా నేర్చుకున్నాను. నా టెన్త్ క్లాస్‌లో ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను. స్కూలు సెకండ్ వచ్చానండి. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. తరతరాలకి తెరగని వెలుగవుతావు, ఇలా వెలువెలిపోతావు. ఆ ఎన్టీఆర్ గారు చూస్తుంటే మా చిన్నప్పుడు విజయవాడలో అప్సరా థియేటర్‌లో చూసామండి. అడుగో అతడే వాల్మీకి, బ్రతుకు వేట అతనికి, అతి భయంకరుడు, యమకింకరుడు, అడవి జంతువుల పాలిటి అడుగో అతడే వాల్మీకి. చూడండి, ఒక అడవి మనిషిలో ఉంచి వాల్మీకిలో ఉంచి తనలో మంచి చ- వచ్చింది. ఒక వాల్మీకి అయ్యాడు అతను. బోయవాడి నుంచి వాల్మీకి అయ్యాడు. పాలపిట్టల జంట వలపతేనెల పంట పండించుకొని పరవశించే పోయే వేళ ఆ పచ్చుల జంటకు గురిపెట్టాడు, ఒక పచ్చిని నేల కూల్చాడు. అనగానే మాకు అంత ఉత్సాహం ఉల్లాసంగా ఆ పాట వింటుంటే మాకు చాలా ఉత్సాహం ఉల్లాసంగా, జంట బాసిన పచ్చి కంట పొంగిన గంగ తన కంటలో పొంగ మనసు కరగంగా, ఆ శోకములో ఒక శోకం పలికి ఆ చీకటి ఎలగం ఎదలో దీపం వెలిగింది. అలాగే మనలో కూడా ఒక దీపం వెలగాలండి. మీరు ప్రతి మనిషిలో ఒక దీపం వెలిగి కరకు బోయిడంత అంచు కవిగా అతడు అంతరించాడు. మనిషి అతనిలో మేల్కొన్నాడు. కడకు మహర్షి అయినాడు, మహాపురుషుడైనాడు. అలాగే ఏకలవ్య గురించి చెప్తాడు, సబర్మతి గురించి చెప్తాడు. అలా ప్రతి మనిషి ఒక మనిషి మహర్షి అవ్వాలండి. మహర్షి అయ్యి మీలో ఒక దీపం వెలిగించుకోండి. ప్రతీదీ నేను బ- నా యొక్క నేను నాకు తెలిసింది జ్ఞానం మీకు ఇస్తున్నాను. ఫ్రెండ్స్ అందరూ చూడండి friends, tip of the day లాస్ట్లో ఇస్తాను చూడండి. మీకోసం నేనన్ని మీకోసం వస్తున్నాను. It is not who said it, it is what was said that matters. ఎవరు చెప్పారనేది కాదండి, ఏమి చెప్పారనేదే ముఖ్యం. బాస్ ఒకసారి మీ మీద అరుస్తుంటాడు, కానీ అందులో మంచి తీసుకోండి. మన తల్లిదండ్రులు కూడా మన మీద అరుస్తుంటారు, ఆహ్, కోపపడుతుంటారు, కానీ దాంట్లో మంచే తీసుకోండి. ఎందుకు చెప్పారు? నాలో ఏదో ఉంది కాబట్టి చెప్పారు. నాలో ఏదో ఉంది కాబట్టి ఇయన్నీ చూపిస్తున్నారు. బయట ప్రపంచంలో ఏదీ లేదండి, నాలోనే ఉంది, మనలోనే ఉన్నది అని తెలుసుకోండి. ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు, ఒక వాణిజ్యవేత్త, ఒక ప్రముఖ వైద్యుడు, ఒక డాక్టరు, ఒక ఆహ్, పాప్ ఒక రాజకీయ నాయకుడు ఒక అంశం పైన తన తన అభిప్రాయాలు వెల్లడిస్తుంటే అవన్నీ సరైన అభిప్రాయాలు అనుకుంటున్నారా? పె- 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 పెద్ద పెద్దోళ్ళు ఏదో చెప్తుంటారు. అయన్నీ కరెక్ట్ అనుకుంటున్నారా? వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్తుంటారు. అలాగే ఎవరైనా మీకు రహస్యంగా ఏదైనా చెప్తే ఆ విషయాన్ని విశ్వసించనుకుంటున్నారా? మీకు ఏ పనైనా విపరీతమైన ఆలోచనలు కలిగితే మీరు మీ మానసిక స్- సమస్థితిని కోల్పోతున్నారని భయపడుతున్నారా? ఇయన్నీ పొరపాటు అభిప్రాయాలండి. మనకి ఎగ్జామ్ వస్తూ ఎగ్జామ్స్ వస్తుంటాయి. ఎన్నెన్నో ఆలోచనలొస్తాయి. అరే! నేను ఎగ్జామ్‌కెళ్ళి అది మర్చిపోతే ఎలాగా? నేను నాకు ఆ క్వెషన్ నేను మర్చిపోతే ఎలాగా? అనుకుంటున్నారా? అన్నీ మనకి గ- అన్నీ గుర్తొస్తాయి. భయపడొద్దండి. అనవసరమైన ఆలోచనలు పడొద్దండి. ఈ క్షణంలోనే పవరుందండి. ఎవరు చెప్పారన్నది కాదు, ఏమి చెప్తున్నారన్నదే ప్రధానం. బాస్ ఏదో తి- తిట్టేస్తున్నాడని కాదు. అతని పాయింట్స్ ఏంటి? ఆ టెక్నికల్ పాయింట్స్ ఏంటి? మన స్కిల్స్ నేర్చుకోమంటున్నాడు. ఆ స్కిల్స్ నేర్చుకోండి. నేర్చుకొని టీమ్ లీడర్ అవ్వండి. ఇతరులు ఎవరైనా తమ అభిప్రాయాన్ని ప్రకటించితే మీరు దాన్ని ప్రశ్నించకుండా ఆమోదించనవసరం లేదు. బాస్ ఏదో చెప్తుంటాడు. కానీ మీరు దాంట్లో తప్పుంటే మీరు అడగండి. వారు పొరపాటు పడడానికి అవకాశం లేనట్లే పొరపాటానికి సైతం అంతే అవకాశం ఉంది. ప్రతి మనిషి పొరపాటు చేయడని ఎక్కడా లేదు. వారు ఎంతటి ఉన్నత స్థితిలో ఉన్నా మీరు ఆ ప- తప్పు ఉన్నప్పుడు అడగండి. వారు కూడా మీ వంటి వ్యక్తులే అండి. మీలాగే వాళ్ళు చిన్న చిన్న మెట్లెక్కుతూ ఎదుగుతూ వచ్చారు. వాళ్ళు సామాన్య మనుషులు ఒకప్పుడు. ఈ సెలబ్రిటీసు, పెద్ద పెద్ద మేనేజర్‌లు, పెద్ద పెద్ద బిల్ గేట్స్ ఆళ్ళు కూడా చిన్న చిన్నప్పుడు కాలేజీలో ఆళ్ళు డబ్- డబ్బుల కోసం ఎంతో ఆహ్, ఇబ్బంది పడ్డారు. మిమ్మల్ని గురించి ఇతరులేమన్నా మీరు పట్టించుకోనవసరం లేదు. ఎవరైనా మిమ్మల్ని నిందించితే, వంక పుల్ల పెడితే కోపం తెచ్చుకోవద్దు. "ఓయ్! వాడేదో అన్నాడురా" అని కొంతమంది చూస్తుంటాం ఈ న్యూస్ పేపర్‌లో. వాడేదో విమర్శించగానే నన్ను అంటాడో ఇది నిందించిన వారిని ఈ రోజుల్లో అలాగ అవుతుంది. వాళ్ళు కొట్టేయటం, వాళ్ళేదో చేయటం అది మంచిది కాదండి. మీ అభిప్- తన కోపమే తన శత్రువు అంటారు తెలుసుకోండి. మన శత్రువు ఎక్కడో లేదు మనలోనే ఉంది ఫ్రెండ్స్. మన కోపపడదామంటే మనలో విషం పాయిజన్ తారు తయారవుతుంది. కాబట్టి మీరు అవన్నీ తెలుసుకోండి. మీ అభిప్రాయాలకి, మీ అనుభవానికి నిరుద్ధమైన విషయాన్ని ఎవరైనా చెప్తుంటే వారిని ప్రశ్నించే పూర్తి అధికారం మీకుంది. వాళ్ళు తప్పు చెప్తుంటే మీరు ప్రశ్నించండి. ఎవరో తె- చెప్తున్నారనేది ప్రధానం కాదు. ఏం చెప్తున్నారనేది వాళ్ళు దాంట్లో మంచి విషయాలు తీసుకోండి. ఎవరు చెప్పారన్న విషయాన్ని పక్కన పెట్టి వారు చెప్పిన విషయాన్ని క్షమించండి. సమీక్షించండి. దాన్ని అనలైజ్ చేయండి. ఫ్రెండ్స్ అనలైజ్ చేసి మీరు దాంట్లో ఉన్న మంచిని తీసుకోండి. చూడండి ఒక హంస ఉంటుంది. హంసలో పాలు, నీళ్ళు కలిసుంటాయి. ఆ హంస ఎప్పుడు పాలే తాగుతది. నీటి నీళ్ళని వదిలేస్తది. అలాగే మనలో మంచి, చెడు ఉంటాయి ఆ మనిషిలో. దాంట్లో మంచే తీసుకోండి ఫ్రెండ్స్. మంచే తీసుకోండి. మిమ్మల్ని ఎవరైనా నన్ను నిందించుతున్నా మిమ్మల్ని గురించి యాకేదైనా బాధపడక్కర్లా. Don't try to impress yourself. People impression people చేయనక్కర్లా. Always be yourself. మీరు చూడండి ప్రసాద్ అంటే ప్రసాద్. హీరో నేను హీరోని అనుకుంటూ ముందుకెళ్ళండి. మీ నోట్‌బుక్ దగ్గర పెట్టుకొని అన్నీ రాసుకోండి. మిమ్మల్ని ఎవరైనా తే అంటుంటుంటే అటువంటి వ్యక్తుల పేర్లన్నీ మీ నోట్‌బుక్‌లో రాసుకోండి. ఎందుకు వాళ్ళంటున్నారు? నాలో ఉన్న లోపాలేమిటి? నాలో ఉన్న వీక్‌నెస్ ఏంటి? స్ట్రెంగ్త్‌లేంటి? అన్నీ రాసుకుంటూ ఒకటికి రెండు సార్లు రాసుకొని నోట్‌బుక్‌లో రాసుకొని చూసుకోండి. వాళ్ళకేం చెప్తే అది వినాలన్న ఆలోచన చాలా తప్పు. వాళ్ళు చెప్పినట్లు చూడండి గొర్రెల మందలాగా ఎళ్ళిపోవద్దు. చూడండి, ఈ మధ్యన ఈనాడు సండే బుక్‌లో వచ్చింది. కాంట్రా కాంట్రరీ థింకింగ్ అని. అంటే గొర్రెల మందలాగా ఎళ్ళొద్దు. చూడండి, ఈ వాట్సాప్ ఎలా కను ఎలా కనుక్కున్నారు? ఈ బిల్ గేట్స్ ఎలా ప్రోగ్రామ్స్ తయారు చేయడు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా తయారు చేశారు వాళ్ళు? ఏ వాళ్ళు భిన్నంగా ఆలోచించారు. పది మందిలాగా ఆలోచించరు. అలాగే ఎందుకు అవ్వదు? నా వల్ల ఎందుకు అవ్వదు అని ఆలోచించారు. అప్పుడే వాళ్ళు ముందుకెళ్లారండి. వాళ్ళు అందుకనే వాళ్ళు బై పైకి వచ్చారు. రాసుకోండి, నోట్‌బుక్‌లో రాసుకోండి. ఇంతవరకు గడిచిన ఆహ్, ఎన్ని వరకు ఇంతవరకు రాసుకున్నాం పది క్లాసులయ్యాయి. పది క్లాసుల్లో మీరు నోట్‌బుక్‌లో ఏమి రాసుకున్నారు? ఇంకా కొత్తగా ఏమైనా రాసుకోవాలని చూడండి. నాలో ఉన్న వీక్‌నెసెస్, స్ట్రెంగ్త్‌లన్నీ రాసుకోండి. మీలో రాసుకొని ఇంప్రూవ్ చేసుకోండి friends. Tip of the day చెప్తాను ఫ్రెండ్స్ చూడండి. <clears throat> అఫర్మేషన్స్. అఫర్మేషన్స్ అంటే సంకల్పంతోనే మనం వృద్ధి చెందుతాం. మన సంకల్పం బాగుంటే మన క్రియేషన్ బావుంటుంది. చూడండి, ఒకసారి మీరు ఇంట్లో నుంచి వెళ్తూ ఉంటారు. నేను బస్సు ఎక్కాలనగానే బస్సులో మీరు ముందే ఆలోచిస్తారు కదా! బస్సు ఎక్కెళ్ళి ఎక్కడికెళ్ళాలి? ఆఫీస్‌కెళ్ళాలి. ఏ సనత్ నగర్ ఎళ్ళాలి, లేపోతే హైటెక్ సిటీ ఎళ్ళాలి అనుకోని ముందు అనుకుని ఎళ్తారు కదా! అఫర్మేషన్స్ ఇయన్నీ మన సంకల్పంతో సిద్ధిస్తుంది అంటారు. సంకల్పంతో సిద్ధిస్తుంది. సంకల్పం సే క్రియేషన్ హో జాతా. Day by day in every way I am getting better and better happy అనుకోండి. ఆ లాస్ట్‌లో మీరు హ్యాపీ కావాలా? వెల్తీ కావాలా? హ్యాపీనెస్, స్ట్రెంగ్త్ కావాలా? ఈ సిక్స్ ప్యాక్ కావాలా? జిమ్‌లో సాధించాలా? Day by day in every way I am getting better and better in studies అనుకోండి. ఒకటికి పది సార్లు అనుకోండి. లేకపోతే వంద సార్లు నోట్‌బుక్‌లో రాయండి. మీరు అంటూ రాస్తుంటే మీకు చెడు ఆలోచనలన్నీ రావండి. అన్నీ ఆగిపోతాయి. ఒక డ ఉదయం ఒక అరగంట క- చేయండి. మధ్యాహ్నం ఒక అరగంట చేయండి. రాత్రి పడుకునే ముందు చేయండి. ఇయన్నీ చేస్తే డే బై డే అన్నారు ట్వెంటీ ఫోర్ అవర్స్ అనుకున్నా మంచిదండి. మీలో ఉన్న నెగెటివ్ అంతా ఎళ్ళిపోయి చూడండి మురికి నీళ్ళన్నీ ఎళ్ళిపోయి స్వచ్ఛంగా తయారవుతారు. గ్లాస్‌లో మురికి నీళ్ళు ఎళ్ళిపోయి స్వచ్ఛంగా క్రిస్టల్ క్లియర్‌గా మీ హృదయం ప్రేమతో నిండిపోతుందండి. Day by day in every way I am getting better and better in every way. ఆహ్, ఇన్ ఎవ్రీ వే నా హెల్త్‌లో నేను ఆహ్, చాలా అభివృద్ధి చెందుతున్నాను. దినదిన అభివృద్ధి చెందుతున్నాను. దినదినం క్షణం క్షణం అభివృద్ధి చెందుతున్నాను. క్షణం క్షణంగా అభివృద్ధి చెందుతున్నాను అని అనుకోండి. అనుకుంటే మీ మనసు ఎంతో తేలిగ్గా అవుతదండి. స్టడీస్‌లో నేను అభివృద్ధి చెందుతున్నాను. చూడండి, ట్యూషన్‌కెళ్తూ ఉంటారు. టీచర్ ఏదో అనగానే ఆహ్, బింకమొహం పెట్టేసుకుంటారు. అలాగనుకోబాకండి. యెస్. నాలో ఉంది. నేను అభివృద్ధి చేసుకుంటా. నేను రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నా. Day by day in every way I am getting better and better happiness, better and better in studies, better and better in health. ఆరోగ్య అభివృద్ధి చెందుతుంది. నేను స్లిమ్‌గా తయారవుతున్నాను. అలాగే మీ బాస్ అంటాడు. మీ బాస్ అనగానే నేను రోజు రోజుకి బాస్ దగ్గర నేను ఆహ్, లవ్ సాధిస్తున్నాను. ఆహ్, అప్రిషియేషన్ పొందుతున్నాను. నేనే అనుకోండి. అప్పుడు మీలో హృదయం చాలా స్- నెమ్మదిగా తయారవుతది. మీలో ఒక మహా ఋషి తయారవుతాడు. ఒక మీలో ఒక అభివృద్ధి ఒక దీపం వెలుగుతుంది friends. Thank you friends. Thank you friends. నన్ను ఈ వీడియో చూసినందుకు thank you. చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. థౌసండ్ సబ్‌స్క్రైబర్స్ అందరికీ నమస్తే ప్రే పేరున నమస్కారం అండి. నమస్కారం. నేను ఇంకా ఇంకా కొత్త కొత్త మార్పులు చేస్తాను. మీకోసం అన్నీ చేస్తుంటాను. Thank you friends. Thank you friends. Thank you friends. అందరికీ నమ-